Hello friends, welcome back to our YouTube channel. Telangana లో వచ్చేసి మెగా జాబ్ మేళా అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు. టోటల్ మనకి IT, non ఐటీకి సంబంధించిన సిక్స్టీ ఫైవ్ ప్లస్ కంపెనీస్ అనేది కూడా పార్టిసిపేట్ అయితే చేస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క జాబ్ మేళాలోనే టోటల్ మనకి ఫైవ్ థౌజండ్ ప్లస్ ఓపెనింగ్స్ తోటి హైరింగ్ చేసుకుంటున్నారు. ఈ వీడియోలో ఈ యొక్క మెగా జాబ్ మేళా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడగలరు. గాయస్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఈ వీడియోని లైక్ చేయండి. ఒక హండ్రెడ్ లైక్స్ అనేది టార్గెట్ చేస్తున్నాను. సో తప్పనిగా తప్పనిసరిగా ఈ యొక్క టార్గెట్ని కంప్లీట్ చేయగలరు. సో మనకి తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ తోటి వచ్చేసి మెగా జాబ్ మేళా అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు. తొమ్మిదో తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై నాడు ఉదయం పది గంటల నుండి వచ్చేసి ఈ యొక్క జాబ్ మేళా అనేది కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. వెన్యూ ఎక్కడంటే మనకి జవహర్లాల్ నెహ్రూ స్టేడియం రామగుండం లొకేషన్లో పెడుతున్నారు. ఆ గూగుల్ మ్యాప్ అండ్ మరిన్ని వివరాలు కూడా మీరు గూగుల్ చేయొచ్చు. అదేవిధంగా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నేను మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలంటే మినిమం మినిమం సెవెంత్ క్వాలిఫికేషన్ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. లైక్ మనకి tenth qualification, twelfth, under graduate, diploma, B pharmacy, M pharmacy వాళ్ళు, hotel management, drivers, B E, B Tech, M Tech, B S C వాళ్ళు, బీకామ్ వాళ్ళు, ఎంబీఏ వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే జాయిన్ అవ్వచ్చు. Male, females both are eligible అనమాట. Up to thirty five years ఉన్న ఫ్రెషర్స్ క్యాండిడేట్స్, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే మీరు యొక్క జాబ్ డ్రైవ్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు. నిరుద్యోగ యువతి యువకులకు ఒక మంచి ఆపర్చునిటీ. ఈ యొక్క జాబ్ మేళాకి వెళ్ళడానికి ట్రై చేయండి. మరిన్ని వివరాలు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching.